Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Reunion remedies, health issues, marriage issues, other problems ఏవైనా సరే ఉంటే నాకు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అయితే నేను నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తా. పర్సనల్ రీడింగ్స్, పెయిడ్ రీడింగ్స్ అండి. రీయూనియన్ రెమెడీస్ అవని, టారోట్ రీడింగ్ క్లాసెస్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా సరే మీకు కావాలి అనుకుంటే మీరు ఎవరైనా సరే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను క్లాసెస్ చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ థర్డ్ పార్టీ situation lo ఏ విధంగా ఉన్నారు. ఇది కేవలం థర్డ్ పార్టీ ఉండే వాళ్ళు మాత్రమే చూడండి. Universe gratitude, gratitude, gratitude. Thank you universe, thank you angels. Accurate reading అయితే ఇవ్వండి. చూసే వ్యూయర్స్ కోసం థర్డ్ పార్టీ situation lo ఏ విధంగా ఉన్నారో యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. థర్డ్ పార్టీ situation lo చూసే వ్యూయర్స్ కోసం. థర్డ్ పార్టీ ఉండే వాళ్ళు మాత్రమే చూడండి, థర్డ్ పార్టీ లేని వాళ్ళు మాత్రం చూడొద్దు. థర్డ్ పార్టీ situation lo అయితే వాళ్ళు ఎవరైతే మీ వ్యూయర్స్ ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీ situation lo అయితే హ్యాపీగానే ఉన్నారండి. ప్రైవసీని ఎక్కువగా కోరుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి మీ థర్డ్ వాళ్ళు మీ పర్సన్ తాలూకా థర్డ్ పార్టీని. కానీ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఏంటంటే వీళ్ళు ప్రోగ్రెస్ వెయిటింగ్లో ఉన్నారు. వీళ్ళు ఏం చేయాలో అర్థం కాకుండా వాళ్ళు ఏమి ఇస్తారు అని చెప్పి వాళ్ళని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నాను అని చెప్పి వాళ్ళకి ఏంటంటే ప్రోగ్రెస్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు అక్కడ ఉండే situation lo ప్రోగ్రెస్ వస్తుందా రాదా, అసలు వాళ్ళు వాళ్ళు వేస్తున్న బిస్కెట్స్ ఉంటాయి కదా, I mean నువ్వు అందంగా ఉన్నావు, నువ్వే నా లక్కీ స్టార్, అలాంటి వాటికి ఏంటంటే వాళ్ళు పడుతున్నారా లేదా అని చెప్పి వాళ్ళు ప్రజెంట్ అయితే గతంలో ఒకరిని ఇలానే చీటింగ్ చేసి ఇప్పుడు కూడా వీ వాళ్ళకి కూడా చీటింగ్ చేయడానికి ఏమీ తెలియదు అన్నట్లుగా, నాకేమీ అర్థం కాదు, నాకు ఈ ప్రపంచం గురించే తెలియదు అన్నట్లుగా, నాకు ఇలా అంటే ఇష్టం ఉండదు, నేనైతే హానెస్ట్గా ఉంటాను, నేను కష్టపడే వ్యక్తిని, నేను నా కష్టాన్నే నమ్ముకునే వ్యక్తిని అనుకొని చెప్పి వాళ్ళకి కమ్యూనికేట్ అయ్యారు. కమ్యూనికేట్ అయ్యి రాను రాను వాళ్ళేంటంటే వీళ్ళు బిస్కెట్లకు పడ్డాక వీళ్ళు డామినేట్ చేస్తూ వీళ్ళు డామినేట్ చేస్తూ వీళ్ళకేంటంటే డామినేట్ చేస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వీళ్ళేమో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తుంటే కానీ వాళ్ళని అక్కడ చేస్తూనే ఉన్నారే కానీ వాళ్ళ మీద అయితే నెగిటివ్ ఆలోచనలోనే ఉన్నారండి. ఈ ఈ వాళ్ళ మీద ఉండే నెగిటివ్ ఆలోచన ఈ రిలేషన్షిప్ని ఎన్ స్ట్రెంగ్త్ కోరుకుంటుందా లేదా, బలమైన బలహీనత అయినా ఏదైనా సరే సక్సెస్ చేసుకొని మనం మా నార్మల్గా ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చేద్దాం అనే ఆలోచనలతోనైతేనే మీ పర్సన్ ఉన్నారు థర్డ్ పార్టీ situation lo. అది ఎవరైనా అవ్వచ్చండి, వర్క్, ఫ్యామిలీ.
Nine of Pentacles, Nine of Pentacles clarification card. వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు మనసు ఏదో తెలిసినట్లుగా, వాళ్ళు ఇదైనట్లుగా, వాళ్ళిద్దరిది ఒకళ్ళ మనసు ఒకళ్ళు తెలుసుకున్నట్లుగా ప్రైవసీ కోసమే వెళ్ళారంటండి మీ థర్డ్ పార్టీ situation lo. Three of Wands, redirect your thoughts. వాళ్ళ ఆలోచనలు అనేవి మీ వైపు మల్లుతున్నాయంట, మీ వైపు వస్తున్నాయి, వాళ్ళ వైపు కాదు. థర్డ్ పార్టీ situation lo కాకుండా అక్కడి నుంచి మీ వైపు వస్తున్నాయి. థర్డ్ పార్టీకి ఏంటంటే ప్రైవసీ కావాలి, వాళ్ళు ప్రైవసీని ఎక్కువ కోరుకుంటారు. Two of Swords, over thinking. ఇక్కడ ఏంటంటే ఓవర్గా థింకింగ్ చేస్తున్నారండి. ఏ విషయం ఏం ఆలోచించాలి, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేది ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అందుకు వాళ్ళు ఏంటంటే ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరా వాళ్ళ అని. Eight of Pentacle.
Have faith. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే రిలేషన్షిప్లో గ్రోత్ అనేది ఉండాలి. కష్టపడైనా సరే రెండు వైపులా కూడా నిర్ణయం తీసుకోవాలి. అంటే థర్డ్ పార్టీ ఇక్కడ ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, కెరియర్ అయినా అవ్వచ్చు. Communicate. Let go of the need to control. అంటే కొన్ని విషయాల్ని let go చేయడానికి కమ్యూనికేట్ అవుతున్నారు. Queen of Wands. Open your eyes. మీరు కళ్ళు తెరుచుకోండి, మీరు కూడా కొంచెం కళ్ళు తెరుచుకోండి అని అయితే మీ పర్సను మీ విషయంలో అంటున్నారు. వాళ్ళైతే కళ్ళు తెరుచుకొనే వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. Nine of swords, eight of swords. Take a leap of faith. వాళ్ళు ఓవర్గా థింక్ చేస్తూ నిజమేంటి నమ్మకమేంటి అనేది గుర్తుపడుతున్నారు. Strength card. Stay optimistic. ఎన్ని కష్టాలైనా సరే ఈ రిలేషన్లో స్ట్రెంగ్త్ అనేది కావాలి అనుకుంటున్నారు. Six of wands. Difficulties, success ఉండాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సక్సెస్ అనేది గ్రోత్ ఉండాలి, సక్సెస్ ఉండాలి, రిలేషన్లో గ్రోత్ ఉండాలి అనుకుంటున్నారు. ఎంపరర్. బౌండరీస్ అంటే వాళ్ళ బౌండరీస్లో వాళ్ళు ఉంటున్నారండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ situation lo కూడా వాళ్ళు ప్రాక్టికల్ లైఫ్నే అనుభవిస్తున్నారు. ఇంట్రోవర్ట్గానే ఉంటున్నారు. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతున్నారు. మీకు ఇచ్చినంత ఆలోచన కూడా వాళ్ళకి లేదు, అది మాత్రం చెప్తున్నారండి.